నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఘనంగా నంది మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం సంజయ్ నగర్ జేకే కాలనీలో నంది మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ, సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ తెలియజేయనది సింగరేణి సంస్థ ఆదరాభిమానాలతో సాగుతున్న నంది మేడారం సమ్మక్క సారలమ్మ జాతర బుధవారం నుండి మొదలవుతుందని, 21వ తారీఖున సారలమ్మ తల్లి గద్దెల మీదకు వస్తుందని, 22వ తారీఖు సాయంత్రం సమ్మక్క గద్దెల మీదికి వస్తుందని, కావున అత్యంత వైభవంగా జరిగే నంది మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు డేరంగుల పోషం, కమిటీ చైర్మన్ గండు వెంకటస్వామి, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ వంగిరి దుర్గాప్రసాద్, ఢిల్లీ శ్రీనివాస్, వంగరి మొండిద్దుల మల్లేష్, సాంబశివరావు, నాగేశ్వరరావు, నగరపు రాములు, వల్లెపు ఎల్లయ్య, ధర్మకర్తలు చాగల శ్రీనివాస్, సంతోష్, సాయి, బొల్లం విజయ్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
సమ్మక్క సారలమ్మ జాతర సంజయ్ నగర్ జేకే కాలనీ క్రీస్తు శేషులు బొల్లం వీరయ్య గారు, వీరమ్మ గారు 1965వ సంవత్సరంలో ఈ సంజయ్ నగర్లో స్థాపించబడ్డది. అప్పుడు ఇల్లందు ఇది మొత్తం కూడా అడవి ప్రాంతంగా ఉండే సమ్మక్క సారలమ్మ దేవాలయం నిర్మించాలనేది అమ్మవారు కోరిక మేరకు ఇక్కడ నిర్మాణం చేశారు. వాళ్ళ తదనంతరము వాళ్ళ కూతురైన అమ్మగారు రాజేశ్వరమ్మ గారు ఈ జాతరను కొనసాగించుకుంటూ వచ్చారు. అమ్మ కూడా క్రీస్తు శిష్యులయ్యారు. అమ్మగారు ఈ ఆలయానికి చాలా సహకారం అందించేసి ఈ డెవలప్మెంట్లో కూడా అమ్మ రాజేశ్వరమ్మ చాలా కృషి చేశాది. రాజేశ్వరమ్మ మరణాంతరము వాళ్ళ కుటుంబ సభ్యులు, కుమారులు, కోడళ్ళు, మనవరు, మనవరాళ్ళు, అదేవిధంగా కూతుర్లు, అల్లుళ్ళు గినక అందరూ కూడా ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను కొనసాగించుకుంటూ వస్తున్నారు. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ సహాయ సహకారాలతోని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సింగరేణి కాలరీస్ సంస్థతోనే జరుగుతూ ఊళ్ళో ప్రముఖుల దగ్గర కూడా ఆర్థిక సాయం తీసుకొని ఈ డెవలప్ చేస్తున్నాము. అదేవిధంగా హరిప్రియ గారు కూడా ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు అందించి ఇక్కడ రోడ్డు వేయటం జరిగింది. చాలా సంతోషము. అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే కనకయ్య గారు కూడా ఈ దేవాలయాన్ని పట్టించుకొని వాళ్ళ కులదేవత కూడా ఎస్టీకి సంబంధించిన అమ్మవార్లు, ఆయన కోయకులానికి సంబంధించిన కనకన్న ఖచ్చితంగా ఈ ఆలయాన్ని పట్టించుకొని మినీ మేడారంగా అభివృద్ధి చేయడానికి తన వంతు కూడా కృషి చేయాలని కూడా కోరుతున్నాము. అదేవిధంగా భక్తులు అందరూ కూడా తెలియజేయనిది ఏమనగా, రేపు 21వ తారీఖున సారలమ్మ తల్లి గద్దెల మీదకి వస్తుంది. 22వ తారీఖు సాయంత్రము సమ్మక్క తల్లి గద్దెల మీదకి వస్తుంది. జాతర రేపటి నుంచి కొనసాగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి నంది మేడారం సమ్మక్క సారలమ్మ జాతరని రావాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.